మాజీ మంత్రి, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి సచీదేవి, వారి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి దంపతులు వారి సొంత నిధులతో చిరు వ్యాపారస్తులకు వైసీపీ సీనియర్ నాయకులు షేక్ అల్లాబక్ష ఆధ్వర్యంలో బాలినేని నివాసం వద్ద తోపుడు బండ్లు పంపిణీ చేశారు. సోమవారం వారి సొంత నిధులతో ఒంగోలు పాత మార్కెట్ వద్ద ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు, పండ్లు, పూలు, కూరగాయలు అమ్ముకునే చిరు వ్యాపారస్తులకు సచీదేవి, వారి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి దంపతులు చేతుల మీదుగా చిరు వ్యాపారస్తులకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సచీదేవి మాట్లాడుతూ పేద ప్రజలకు ఎప్పుడు వైసీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని, అలాగే మరికొన్ని తోపుడు బండ్లు రెండో విడతలో పంపిణీ చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ షాకీర్, షేక్ నాయక్, షేక్ మున్నా, షేక్ మౌలాలి, షేక్ సర్దార్, ఎస్డి జహాంగీర్, అల్లాబక్షు మిత్రమండలి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది.
పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు.
వాసు గారు గడప గడప తిరిగేటప్పుడు అందరు ఇట్లా వాళ్ళకు ఉపాధి ఏదన్నా చూపించమని అడిగారు, ఈ బండ్లు కావాలని. అందుకే ఈరోజు ఒక 20 మంది దాకా బండ్లు ఇచ్చాము. అయితే అన్ని పండ్లు, కూరగాయలు, తమలపాకులు, టిఫిన్ బండ్లు అన్ని రకాలు పెట్టుకునే వాళ్ళు వచ్చే తీసుకున్నారు. వాళ్ళందరికీ ఒక మంచి ఇది చేసే సాయం చేసేదాన్ని మాకు సంతోషం ఉంది.
మా యువ నాయకులు బాలినేని ప్రణీత్ గారికి ఫ్రూట్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే బిలాల్ నగర్ రెండో లైన్లో వచ్చినప్పుడు అయ్యా మా పరిస్థితి ఫ్రూట్స్ అసోసియేషన్ తరపు నుంచి బళ్ళు ఇవ్వాలి అని చెప్పేసి పాత మార్కెట్లో పేర్లు రాయడం జరిగింది. మొత్తం 60 పేర్లు రాసుకుంటే అక్కడ డిస్ట్రిబ్యూషన్ కాక 30 బళ్ళే వచ్చినాయి. కాబట్టి రెండో విడతలో కూడా 30 బళ్ళు ఇస్తారని హామీ ఇచ్చారు మాకు. ఈ హామీ ఇచ్చినందుకు, మాకు బళ్ళు ఇచ్చినందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విధంగా మాకు సహకరించిన షాకీర్ గారికి, మౌలాలి గారికి, మున్నా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
రోడ్లో ఇందిరమ్మ బొమ్మ దగ్గర టిఫిన్ కొట్టు మేము ఆయన్ని మాకు బండి ఇప్పించాడు. అది సంతోషంగా మేము తీసుకుంటున్నాము.